నమస్తే ఫ్రెండ్స్, నేను మీ నందన కిచెన్. ఈరోజు మన కిచెన్లోనే ములక్కాడ పులుసు రసము ఎలా తయారు చేయాలో చూపించబోతున్నానండి. ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేస్తే మీకు అర్థమవుతుంది. ఆరోగ్యానికి ఎన్నో ప్రయోజనాలు ఉన్న రెసిపీ ఇది. ములక్కాడలో చాలా విటమిన్స్ ఉంటాయి, అది అందరికీ తెలిసిన విషయమే. మరి ఇది ఎలా ప్రిపేర్ చేయాలో చూసేద్దాము. ఇక్కడ మూడు ములక్కాడలు తీసుకున్నానండి, మూడు నాలుగు ఉంటాయి. అవి చిన్న చిన్న ముక్కలు కట్ చేసి ఇలా పెట్టాను కడిగేసి. మీరు ఇలా పీస్ పైన ఉన్న పీస్ తీసుకోవాలంటే తీసుకోవచ్చు, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. నేనైతే తీయలేదు. కందిపప్పు అయితే ఒక హాఫ్ గ్లాస్ కందిపప్పు తీసుకుంటున్నాను నేను దీనికి సంబంధించి. ఇది శుభ్రంగా కడిగేసుకుని వద్దాము. ఇప్పుడు కుక్కర్ తీసుకొని కుక్కర్లో వేసేద్దాము. ఈ ములక్కాడ ముక్కలు అయితే కుక్కర్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు టమాటో వేసుకుందాము. ఒక్కటే మీడియం సైజ్ టమాటో తీసుకుని చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. మీకు కావాలనుకుంటే ఇంకోటి కూడా వేసుకోవచ్చు. నేనైతే మీడియం సైజ్ ఉంది ఒకటి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత మనం కడిగి ఉంచుకున్న కందిపప్పు వేసుకుందాము. తర్వాత ఒక ఐదారు పచ్చిమిర్చి వేసుకుందాము. అలా వేసుకోండి. ఒక స్పూన్ పసుపు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఇప్పుడు దీనికైతే వాటర్ వేసుకుందాము. నేను హాఫ్ గ్లాసు కందిపప్పు తీసుకున్నాను కాబట్టి ఇవన్నీ ఉడకడం కోసం ఒకటిన్నర గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఈ ఒకటిన్నర గ్లాసు వాటర్కు సరిపోతుంది మనకి. పప్పు ఈ ములక్కాడ అంతా కూడా ఉడికిపోతుంది. చూడండి, హాఫ్ గ్లాస్ వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఈ కుక్కర్ అయితే పెట్టేసుకుందాం స్టవ్ మీద. పులుసు కోసము ఒక టొమాటో సైజ్ అంత చింతపండు తీసుకుని శుభ్రంగా కడిగేసి ఇలా నానబెట్టుకుని ఉంచుకున్నాను. ఇప్పుడు దీనికి మసాలా తయారు చేద్దాము. ఒక స్పూన్ ధనియాలు, కొన్ని ధనియాలు తక్కువ, ఒక ఐదారు మిరియాలు, ఒక చిటికెడన్ని మెంతులు వేసాను. అలా వేసుకోండి. వేసిన తర్వాత ఒక పెద్ద స్పూన్ అంత జీలకర్ర, జీలకర్ర కొంచెం ఎక్కువ ఉండాలి దీనిలోనే బాగుంటుంది. ఒక మూడు నాలుగు ఎండుమిరపకాయలు వేసాను, అలా వేసుకోండి. తర్వాత ఒక ఎనిమిది వెల్లుల్లి వేసాను. ఈ వెల్లుల్లి కూడా అలా వేసుకోండి, పొట్టు తీయకుండా. ఇప్పుడు గ్రైండ్ చేసుకొని ఇది మనం ఒక గిన్నెలో షిఫ్ట్ చేసి పెట్టాను నేను. ఇలాగ బరకగా కొంచెం బరకగా ఉండేటట్టు వేసుకోవాలి. ఇది పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనకు కుక్కర్ విజిల్స్ అయితే ఒక ఐదు విజిల్స్ వస్తే సరిపోతుంది, ఐదారు విజిల్స్. ఇప్పుడు కుక్కర్ విజిల్ అంతా పోయిన తర్వాత మనకి ఇలాగ ఉడికింది పప్పు అంతా కూడా ములక్కాడ. ఇప్పుడు దీనిని అయితే ఇలా స్మాష్ చేసుకోవాలి. నేనైతే పప్పు గుత్తితోనే మెత్తగా చేసేసాను. ఇప్పుడు దీంట్లోని వాటర్ కానీ మనం నానబెట్టి నుంచి చింతపండు పులుసు కానీ వేసేసి ఇలాగ కొంచెం వేసుకున్న తర్వాత మనకి ఇదంతా పొట్టుగా ఉంటుంది కాబట్టి కొంచెం దిగటం కష్టంగా ఉంటుంది. నేను అంతా వడకట్టిన తర్వాత చూపిస్తున్నాను. దీంట్లో ఉన్న సారం అంతా దిగిపోయేంత వరకు కూడా వాటర్ వేసి అలాగా తీసుకోవాలి. ఎందుకంటే ఎంతో మంచిది ములక్కాడ అనేది. ఈ విధంగా తీసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండి పెట్టాను. దానిలో తగినంత ఆయిల్ వేసాను, ఒక నాలుగు పావుల ఆయిల్ వేసాను. అది కొంచెం వేడైన తర్వాత ఒక నాలుగు వెల్లుల్లి వేసాను కచ్చపచ్చగా దంచి. ఇలాగ దంచి వేసుకున్న తర్వాత ఇప్పుడు చిటికెడని ఆవాలు, చిటికెడంతా జీలకర్ర వేసాను. ఈ చిటిపటమన్న తర్వాత ఎండుమిరగాయలు వేద్దాము. ఒక రెండు ఎండుమిరగాయలు తీసుకుని అలా మధ్యలో తుంచి వేసాను. తర్వాత ఒక చిన్న ఉల్లిపాయ, మీడియం సైజు ఉల్లిపాయ తీసుకొని నిలువుగా సన్నగా కట్ చేసి వేసాను. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఇప్పుడు ఏదైతే ఉందో అది వేసేసుకుందాం. ఇలా వేసుకొని ఇది సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి, లేదంటే మీడియం ఫ్లేమ్ కానీ హై ఫ్లేమ్ కానీ పెడితే మాడిపోతుంది. చిటికెడంతా ఇంగువ కూడా వేసాను. ఈ రసంలో ఇంగువ వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలా వేసేయండి. వేసిన తర్వాత ఒకసారి కలుపుదాము. ఈ విధంగా కలుపుకోవాలి, మాడకుండా చూసుకోవాలండి. సిమ్లో పెట్టుకొని అలా వేయించేసుకోవాలి. ఉల్లిపాయ వేగి వేగనట్టుగా ఉంటేనే బాగుంటుంది. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసాను. ఈ సాల్ట్ వేసాక ఒకసారి కలుపుదాము. ఈ విధంగా కలుపుకోవాలి. మనకి ఫ్రై అయితే ఫ్రై అయిపోయింది. ఇదంతా కూడా ఈ పోపు రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ ములక్కాడ rasam ఏదైతే ఉందో ఇందులో వేసేసుకొని ఇలా మసాలా పెట్టుకోవాలి. మొత్తం అంతా కలిసేలా కలుపుకొని ఈ విధంగా మసాలా పెట్టుకోవాలి. ఒక రెండు మూడు నిమిషాలు మసాలా పెడితే సరిపోతుంది. మనకి పప్పు అంతా ఉడికిందే కాబట్టి ఆ పొడి ఒక్కటే మనకు పచ్చిది వేసాం కాబట్టి అది పచ్చివాసన పోయేలా ఉడికి ఉడికించుకోవాలి. ఉల్లిపాయ కనుక మగ్గే విధంగా చూడండి, మనకి ఇది రెడీ అయిపోయింది. ఒక కొంచెం అంత కొత్తిమీర వేసాను. వేసిన తర్వాత అలా కలుపుకోండి. వేసిన తర్వాత కలుపుకున్న తర్వాత మనకి ఇంకా ములక్కాడ rasam రెడీ అయిపోయినట్లేనండి. చూడండి, చక్కగా కమ్మగా ఎంత మంచి స్మెల్ వస్తుందో, చూస్తేనే గ్లాస్తో తాగేయాలన్నంత టేస్టీ అనిపిస్తుంది. చూడండి, మనకు రెడీ అయిపోయింది. అంతేనండి, ఈ విధంగా రెడీ చేసుకోవాలి. దీనికి ఏదైనా ఫ్రై పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఆలూ ఫ్రై చేసి పెట్టాను. ఇంకా చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది rasam అయితే. ములక్కాడ rasam ఆరోగ్యానికి ఎంతో మంచిది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.